Audio Jungle.
Nizamabad జిల్లా ఎర్గట్ల మండలంలోని తాళ్ళరాంపూర్ అనే గ్రామం లోపల మరి మొన్న జరిగినటువంటి సంఘటన, సీతారాముల కళ్యాణం రోజు మరి గౌడ మహిళలను గుడిలేకు రాకుండా సాంఘిక బహిష్కరణ చేసినటువంటి బీడీసీ కమిటీలు మరి పూజారి గారికి చెప్పి కూడా రానియకుండా చేయడం జరిగింది. ఒక సాంఘిక బహిష్కరణ చేయడం దుర్మార్గం. బీడీసీ కమిటీలు అంటే విలేజ్ డెవలప్మెంట్ చేయాలి, విలేజ్లో ఉన్నటువంటి అన్ని కులవృత్తుల వారికి కూడా ఆదరణ ఇవ్వాలి, అందరినీ కూడా ఆదరించి గ్రామ అభివృద్ధి కమిటీలు అంటేనే గ్రామ అభివృద్ధిలో భాగస్వాములైనటువంటి అన్ని కులాలను కూడా గౌరవించడం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి సీతారాముల కళ్యాణం రోజు దాదాపు నలభై మంది గౌడ కుటుంబాలను కూడా మహిళలను కూడా రాకుండా కించపరచడం జరిగింది. మరి అలాగే గత ఆరు నెలల క్రితం కూడా మరి మా గౌడ సోదరులు పది ఎకరాల భూమి కొనుక్కొని దాంట్లో ఈతవనం తాటివనం పెంచుతూ కళ్ళు గీస్తూ అమ్ముకుంటున్న సందర్భం లోపల మరి విలేజ్ అభివృద్ధి పేరుతో మరి గ్రామాభివృద్ధికి లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. సరే, అంత వెళ్ళకపోవచ్చు, ఎంతో కొంత ఇస్తామని చెప్పి అన్నా కూడా వాళ్ళ అరాచకాలు చూసినట్టయితే మరి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగిందని కూడా తెలిసింది. ముఖ్యంగా మరి ఇలాంటి సంఘటనలు కనుక చూసినట్టయితే మరి దాదాపు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా లోపల చాలా వరకు ఉన్నాయి. ఆర్మూర్ ప్రాంతం లోపల, కామారెడ్డి జిల్లా లోపల కానివ్వండి, మరి తప్పకుండా ప్రభుత్వం ఇలాంటి వాటిపైన చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేసినటువంటి వీడీసీ కమిటీలను కూడా రద్దు చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళపైన చట్టరీత్యా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి గౌడ మహిళలకు న్యాయం జరిగే వరకు కూడా మేము తప్పకుండా వాళ్లకు అండగా ఉంటాం. అట్లాగే మరి వీడీసీ కమిటీ వాళ్ళు అలాగే గ్రామం లోపల కూడా వీ వీళ్లను బహిష్కరిస్తున్నట్టుగా మరి వాళ్ళు ప్రకటన చేసి వాళ్ళ దగ్గర కళ్ళు తాగకుండా, అట్లాగే వాళ్ళకి ఎవరు ఏ పని చేయకుండా మరి వాళ్ళను సాంఘిక బహిష్కరణ చేసి కుల బహిష్కరణ చేయడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. నేను మేము పూర్తిగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. మరి ఉన్నటువంటి ప్రధాన రాజకీయ పార్టీలు కూడా ఇంతవరకు కూడా నోరెత్తకపోవడం నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తా ఉంది. మరి బీటీసీ కమిటీలు వెనుక మరి యొక్క ఈ రాజకీయ నాయకుల, అధికార పార్టీ, ప్రధాన రాజకీయ పార్టీల అండదండలు ఉన్నాయని కూడా మాకు అనుమానం వస్తా ఉంది. ఇది కరెక్ట్ కాదు. తప్పకుండా మరి ముఖ్యంగా ప్రధాన రాజకీయ పార్టీలు పోకున్నా కూడా ఇవాళ సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు అలాగే బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్ గారు కూడా మరి ఆ గ్రామాన్ని సందర్శించి మరి యొక్క చర్యను కూడా ఖండించడం జరిగింది. అలాగే మిగతా రాజకీయ పార్టీ కూడా ఖండించాలి. మరి మేము మొన్న జరిగినటువంటి సుందర విజ్ఞాన కేంద్రం రౌండ్ టేబుల్ సమావేశం లోపల కూడా అన్ని చేతి వృత్తుల సంఘాలు, అన్ని గౌడ సంఘాలు కలిసి కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అదే తాళ్ళరాంపూర్ లోపల మరి ఏప్రిల్ ఇరవై తారీఖు రోజు తప్పకుండా మేము ఆ ఊరిని సందర్శిస్తా ఉన్నాం. మరి అన్ని సంఘాలు, చేతి వృత్తి సంఘాలు, కుల సంఘాలు, గౌడ సంఘాలతో పాటుగా అందరి సమన్వయంతో కూడా దీన్ని పూర్తిగా అందరం ఖండిస్తూ కూడా ఆ రోజు ఆ గ్రామానికి పోయి వారికి అండగా ఉంటాడని ఉంటామని చెప్పి కూడా హామీ ఇవ్వడం పోవడం జరుగుతూ ఉంది. మరి దీనిపైన ఇప్పటి వరకు కూడా ఎలాంటి చర్య తీసుకోలేదు ప్రభుత్వ అధికారులు కానివ్వండి. మరి తప్పకుండా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. చర్య తీసుకోకపోయినట్టయితే వాళ్లకు న్యాయం జరిగేంత వరకు కూడా మేము తప్పకుండా వాళ్ళ తరఫున మేము పోరాడతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మరి వీడీసీ ఆగడాలు ఇద్దరితో ఆగకుండా కూడా మళ్ళీ వీళ్ళ సాంఘిక బహిష్కరణ చేసినా కూడా వినడం లేదు. మరి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేసినా కూడా కట్టకుండా మీరు ఏం చేస్తారు అని చెప్పి ధిక్కరించారన్న అన్న ఆలోచనతోని మరి మరి రాత్రి రాత్రి కూడా నూట యాభై ఈత చెట్లు కూడా కాలబెట్టడం జరిగింది. ఇది ఇది పూర్తిగా ఒక వీడీసీ కమిటీల పని అని కూడా మాకు అనుమానంగా ఉంది. దీనిపైన తప్పకుండా ప్రభుత్వం చర్య తీసుకొని ఖచ్చితంగా వారిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే దీన్ని అదే దాంతో పాటు కూడా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి వీడీసీ కమిటీలు కూడా ఎత్తివేయాలి. ఎందుకంటే ప్రధానంగా కులవృత్తులు చేస్తున్నటువంటి ఇవాళ గొర్రె కాపర్లు కావచ్చు, అట్లాగే రజకులు కావచ్చు, నాయి బ్రాహ్మణులు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, ఇంకా ఇతర చిన్న చిన్న బీసీ కులాలు కావచ్చు, అలాగే బహుజన ఎస్సీ కులాలు కావచ్చు, మరి వాళ్ళందరినీ కూడా ఇవాళ బీడీసీ కమిటీలు వాళ్ళ ఒక అభివృద్ధి పేరుతోని వారు మరీ పీడించి పిప్పి చేస్తా ఉన్నారు. మరి వాళ్ళు బతకడానికి ప్రవృత్తులు చేస్తున్నారు తప్ప మరి వాళ్లకు ఆర్థికంగా అభివృద్ధిలోకి రావడం జరగడం లేదు. మరి వీళ్ళ యొక్క ఆర్థిక మూలాల మీద ప్రభుత్వం వీళ్ళ ఆర్థిక మూలాల మీద ఈ యొక్క బీడీసీ కమిటీ దెబ్బ కొట్టడం మేము పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. అలాగే ప్రధాన రాజకీయ పార్టీ కూడా ఖండించాలి, బీడీసీ కమిటీని ఎత్తివేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై గౌడన్న, జై జై సర్వాయి పాపన్న.